హాయ్ బ్రో, ఏం పేరు?
ఆయన మధు.
పూర్ణ శ్రీనివాస్.
వంశీ.
డి ఆంధ్ర.
ఏం లేదు, మేము జస్ట్ ఫన్నీ క్వశ్చన్స్ అడుగుతున్నాం. మీకు తెలిసిన ఆన్సర్ అలా చెప్పండి.
ఓకే.
ఓకే, ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరి, చెట్టుకు కాయని కాయ ఏది?
పూల చెట్టు, పూల చెట్టు, పూల చెట్టు.
పూల చెట్టు. పూలు కాదు, కాయ, అదొక కాయ.
తలకాయ, తలకాయ.
ఆహా, కాదు, బాడీ ఐటమ్స్ కాదు, ఇట్ తినే ఐటమ్. ఎస్, ఎనీ క్లూ? అది మనం తినే ఐటమ్.
వంకాయ.
మ్యాంగో.
దొండకాయ.
నో, చెప్పనా నేను? ఆ చెట్టు కాయని కాయ ఆవకాయ. ఓకే ఓకే నెక్స్ట్ ఇంకో క్వశ్చన్. ఒకటి పట్టుకుంటే రెండు వేలాడతాయి, అది ఏమిటి?
ఏదో
పులి.
క్లూవా? క్లూ అంటే ఒకప్పుడు వాడేవాళ్ళు, ఇప్పుడు అక్కడక్కడ వాడుతున్నారు, ఈ మధ్యన డిజిటల్లోకి వచ్చేసింది.
గడియారం.
ఆ, కాదు.
ఫోన్.
నో,
టెలిఫోన్ పట్టుకున్న వైర్ ఉండేది కదా.
ఆ, కాదు కాదు కాదు.
ఇయర్ఫోన్స్.
ఆ, కాదు.
ఏది కాదన్నా చెప్పి.
<laughs> చెప్పరా మరి నేను? త్రాసు. చేత్తో పట్టుకుంటే రెండు వేలు ఆడతాయి కదా,
కాటా.
ఓ.
ఒకటి పట్టుకుంటే రెండు వేలు ఆడతాయి. ఓకే, నెక్స్ట్ ఇంకోటి.
నేను ఒకటిగా చెప్పలేకపోతున్నాను నేను ఒకటిగా చెప్పలేకపోతున్నాను.
సరే, మీకోసం ఒక చిన్న క్వశ్చన్. ఆ అమ్మ అంటే దగ్గరకు వస్తుంది, నాన్న అంటే దూరం వెళ్తుంది.
లిప్స్.
పెదం.
అది ఓకే.
ఇందాక చెప్తా ఉన్నాను ఇందాక చెప్తా ఉన్నాను.
అదే నువ్వు ఒక ఆన్సర్ కావాలన్నావు ఎందుకంటే. ఓకే, నెక్స్ట్ ఇంకో క్వశ్చన్. అరచేతిలో అరవై నక్షత్రాలు, అది ఏమిటి?
ఆకాశం, ఆకాశం.
ఆకాశం. కాదు కాదు, నక్షత్రాలు
అరచేతిలో అరవై నక్షత్రాలు.
రేఖలు.
రేఖ అరవై ఉన్నాయా నీకు? అరవై ఉన్నాయా నీకు?
బెల్ల నీళ్ళు బాయ్.
ఆ, కాదు కాదు. ఎస్, ఇప్పుడు మనం విన్నా త్రీ అడిగా కదా, త్రీ కదా అడిగాము. త్రీలో ఒకటి అంటే ఒక కనీసం మీరు ఒక ఇప్పుడు టెన్ అడుగుతాము, టెన్ లో కనీసం ఒక ఫైవ్ వన్ ఆన్సర్ చెప్పాలి, లేకపోతే ఒక చిన్న ఫన్నీ టాస్క్.
అన్ని టాస్క్.
అంటే ఏమైనా జస్ట్ మీ ఫేవరెట్ హీరో పాట పాడడం, లేకపోతే ఇయర్ ఫోన్స్ చేతికి ఇచ్చి నువ్వు ఏదన్నా పేరు చెప్పడం.
అప్పు అప్పు ఏ క్వశ్చన్ అడిగాను?
క్వశ్చన్ వచ్చా? అరచేతిలో అరవై నక్షత్రాలు.
అరచేతిలో రేఖ.
రంగ నక్షత్రాలు.
క్లూ ఏమని చెప్పంటావా? అది మనం స- రెండిట్లో వాడతాం ఇంచుమించుగా. టీకి వాడతాము, ప్లస్ పిండికి వాడతాం.
ఇది ఇంకేముంది? టీ పౌడర్.
నో?
తెలియదు.
చెప్పనా? పిండికి వాడతాం.
జల్లెడ.
ఆ జల్లెడ వచ్చింది ఆన్సర్ వచ్చింది.
జల్లెడ.
ఓకే, నెక్స్ట్ ఇంకో క్వశ్చన్. టీవీ మధ్యలో ఏముంటుంది?
స్క్రీన్.
మానిటర్.
బొమ్మ.
ఇందులో డాట్ ఉంటుంది.
కింద బటన్ ఉంటుంది.
వైర్.
రిమోటా?
ట్యూబ్ లైట్ ఉంటుంది.
నా కాదు కాదు.
స్పేస్.
డాట్ ఉండిద్ది అన్న లైట్.
కరెంటా?
నా కరెంట్ కాదు, కరెంట్ కనపడిందా? ఓకే, నేను చెప్పమంటారా?
ఆపండి.
టీవీ మధ్యలో యూ.